హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో చాలా స్పెషల్ రెసిపీ అండి, ఫజ్జీ బ్రౌనీ రెసిపీ. ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పక్కా కొలతలతోని అన్నీ కూడా కప్ మెజర్మెంట్స్తో చెప్పాను, డీటెయిల్డ్గా చెప్పానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా సూపర్గా ఉంటుందండి ఈ బ్రౌనీని. ఇలా ఒకసారి ట్రై చేశారంటే. దీనికోసం నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్ వరకు డార్క్ చాక్లెట్ని తీసుకున్నానండి. ఇది అమూల్ డార్క్ చాక్లెట్. దీన్ని ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ చాక్లెట్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉందండి. అలాగే దీనికి గాను ఒక వంద గ్రాముల వరకు అన్సాల్టెడ్ బటర్ని తీసుకున్నాను. ఇక్కడ నాకు ఒక కప్ వరకు డార్క్ చాక్లెట్ వచ్చిందండి, ముప్పావు కప్ వరకు బటర్ వచ్చింది. అలాగే ఒక కప్పు మైదా, ఒక రెండు గుడ్లు, కొంచెం బేకింగ్ సోడా, అలాగే వెనిలా ఎసెన్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్రీహీట్ కోసం మందంగా ఉన్న ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ డార్క్ చాక్లెట్ని అలాగే బటర్ని కూడా వేసుకోవాలండి. బటర్ కంపల్సరీగా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఇలాగ డబుల్ బాయిలర్ మెథడ్లోని మనం ఈ చాక్లెట్ అంతా కూడా మెల్ట్ చేసుకోవాలండి. ఇలా చాక్లెట్ మెల్ట్ చేసేటప్పుడు అడుగునున్న గిన్నె కొంచెం చిన్నది చూసుకోండి, పైన పెట్టిన గిన్నె పెద్దగా ఉంటే మనకి ఈజీగా అవుతుందండి. చూసారా, చక్కగా మెల్ట్ అయిపోయింది. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇంకా దింపేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. నేను ఇది చల్లారటానికి ఇంకొక బౌల్లో వేసి పెడుతున్నాను. అలాగే ఇందాక ఇంగ్రీడియంట్స్లో నేను షుగర్ పౌడర్ చెప్పడం మర్చిపోయానండి. ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ తీసుకున్నానండి. షుగర్ పౌడర్ అయితే ఈజీగా మెల్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఒక బౌల్లోని రూమ్ టెంపరేచర్లో ఉన్న రెండు ఎగ్స్ని తీసుకొని ఇలాగ బాగా బీట్ చేసుకోవాలండి. మీ దగ్గర బీటర్ లేకపోతే మామూలుగా విస్కర్తో అయినా కూడా బాగా బీట్ చేసుకోండి. ఇక్కడ షుగర్ పౌడర్ని నేను ఒకేసారి వేయట్లేదండి, త్రీ బ్యాచెస్ కింద వేసి బాగా ఇలాగ బీట్ చేసుకోవాలండి. వైట్గా బాగా ఫోమీగా రావాలన్నమాట. అప్పుడు బ్రౌనీ అనేది మంచి టెక్స్చర్తో వస్తుందండి. మీరు విస్కర్తో అయినా కూడా ఇలా ఈ వైట్గా అయ్యే వరకు బాగా విస్క్ చేసుకోవాలండి. ఇలా కొన్ని టిప్స్తో చేస్తే ఏ కేక్ అయినా కూడా చాలా బాగా వస్తుందండి. చూసారా, ఇది మూడో పార్టు. ఈ షుగర్ పౌడర్ అంతా కూడా వేసేసుకొని మొత్తం ఇలాగ ఫోమీగా వచ్చే వరకు బీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేస్తున్నానండి. ఎగ్స్ వేసాం కదా, ఆ ఎగ్స్ ఫ్లేవర్ని ఈ వెనిలా ఎసెన్స్ డామినేట్ చేసిద్ది. ఇప్పుడు మనం మెల్ట్ చేసి చల్లార పెట్టుకున్న ఈ చాక్లెట్ని కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఇలా విడివిడిగా విస్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే మెల్ట్ చేసిన చాక్లెట్ చల్లారాక అందులోనే ఎగ్స్ని షుగర్ని వేసి కూడా ఇలాగా బాగా కలుపుకోవచ్చండి. చూసారా, ఈ టెక్స్చర్ వస్తుంది చక్కగా మనం కలుపుకున్నట్లయితే. ఇప్పుడు ఇందులోనే డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకునే ముందు ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్ వరకు మైదా, అలాగే మూడు స్పూన్ల వరకు కోకో పౌడర్ వేసానండి నేను ఇక్కడ. వేసి కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకున్నాను. వేసుకొని ఇదంతా కూడా ఇలా కలుపుకోవాలండి ముందుగా. అప్పుడు కోకో పౌడర్ మైదా కూడా ఈక్వల్గా చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు జల్లించుకున్నాక ఈ బ్యాటర్ని అంతా కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే లోపల ఎయిర్ బబుల్స్ అవి ఫామ్ అవ్వకుండా చక్కగా వస్తుందండి. ఈ బ్రౌనీకి టెక్స్చర్ కొంచెం గట్టిగానే ఉంటుందండి. నార్మల్ కేక్ లాగా కొంచెం లూజ్ ప్యాటర్న్ ఉండదు. చూసారా, ఈ టెక్స్చర్ రావాలండి. ఇలా వస్తే మీకు పర్ఫెక్ట్గా బ్రౌనీలు అనేవి కుదురుతాయి. ఇప్పుడు మనం ఈ బ్రౌనీ బేక్ చేసే ట్రే తీసుకొని ఇలాగ ఆయిల్ అండ్ బటర్ పేపర్ కూడా వేసుకొని కొంచెం ఇలా అప్లై చేసుకోవాలండి. బటర్ పేపర్ కంపల్సరీగా వేసుకోవాలండి. వేసిన తర్వాత ఈ బ్యాటర్ని అంతా కూడా ఇలా వేసి మనం స్పాండ్లతోని చక్కగా ఫోర్ సైడ్స్ కూడా ఇలాగ నీట్గా సర్దుకోవాలండి. ఇలా సర్దుకున్న తర్వాత మీకు నచ్చినట్లయితే పైన ఇంకొంచెం డార్క్ చాక్లెట్ను వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. నేను ఇక్కడ వేస్తున్నాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ప్రీహీట్ చేసిన ఈ ప్యాన్లో పెట్టి ఒక thirty to thirty five minutes లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా బేక్ చేసుకున్నారంటే మీకు సూపర్ టేస్టీగా ఉండే ఫజీ బ్రౌనీ రెడీ అయిపోయిందండి. చూసారా, థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి నాకు ఈ టెక్స్చర్ రావడానికి. మనకి అర్థమైపోతుందండి, చేయి పెట్టినా కూడా చక్కగా స్పాంజ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక టూత్ పిక్తోని చెక్ చేసుకొని ఇంకా తీసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారటానికి ఫ్యాన్ కింద పెట్టొద్దండి, మామూలుగా అట్లా వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే చల్లారిపోతుంది. ఇప్పుడు బటర్ పేపర్ని తీసేసి సర్వ్ చేసుకోవడమేనండి. పీసెస్గా కట్ చేసుకొని బయట బేకరీలో కొనే బ్రౌనీ కన్నా కూడా మన చేతులతో మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూసారా, నేను కట్ చేసేటప్పుడే ఎంత స్పాంజీగా ఉందో బ్రౌనీ అనేది. బిగినర్స్ కూడా ఈ ప్రాసెస్లో చేశారంటే ఈజీగా చేసేస్తారండి. తప్పకుండా మరి మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో మీ సలహాల్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.